ఇప్పుడు ఈ టైంలో ఈ 10 సంవత్సరాల నుంచి ఎందుకు ధర్మం స్ట్రాంగ్గా అవుతుంది, యువకులు ఎందుకు ధర్మం పట్ల వస్తున్నారు అంటే ఒక చిన్న కథ చెప్తాం. ఒక అడవిలోనంట ఒక సింహానికి కొన్ని పిల్లలు ఉన్నాయంట. ఒకసారి తుఫాన్ రాగానే ఒక పిల్ల, సింహం పిల్ల తప్పిపోయి జింకల గ్రూప్లో పడిపోయిందట. అయితే ఆ జింకల గ్రూప్లో పడిపోయిన సింహం పిల్ల జింక లెక్కనే పెరిగిందట. అంటే గడ్డి తినడం, అట్లనే సాత్వికంగా ఉండడం పెరిగిన తర్వాత మిగతా సింహం పిల్లలు దీన్ని ఎప్పుడో చూసి, అరే ఇది సింహం కదా, జింకలతో ఉందేందబ్బా అని పోయి దాని దగ్గరికి పోయి, నువ్వు సింహంవి జింకవి కాదు, నువ్వు ఇటు రా అంటే అది నమ్మతలేదట. నేను రాను, నేను చిన్నప్పటి నుంచి ఇళ్ళతోనే ఉన్నా, ఇక్కడనే పెరిగినా, నేను ఇటే ఉంటా అన్నదట. అంటే అప్పుడు మళ్ళీ దానికి నీళ్ళలోకి తీసుకుపోయి దాన్ని చూపించి, ఇగో మేము సింహం, నువ్వు కూడా సింహం, నువ్వు జింకలతో నుండి నిన్ను నువ్వు జింక అనుకుంటున్నావు, కానీ నువ్వు జింక కాదు అని చెప్పినాక అప్పుడు ఆ సింహం రియలైజ్ అయ్యి వేటాడడం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు ఆ సింహంలో నిజమైన సింహం క్వాలిటీస్ వచ్చినాయట. ఒకసారి వేటాడంగానే ఆ సింహంకి తెలిసిపోయింది, అరే నేను సింహం నిన్ని రోజు జింక లెక్కున్నా అని. అట్లనే హిందువులందరూ కూడా వాళ్ళ లోపల ఉన్న ఛత్రపతి శివాజీ అంశాన్ని, వాళ్ళ లోపల ఉన్న మహారాణా ప్రతాప్ అంశాన్ని విదేశీ మతాల దాడుల వల్ల అవి తగ్గిపోయినాయి అన్నమాట.